నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మిర్చి బజ్జీ, మిరపకాయ బజ్జీ అందరూ కూడా చాలా రుచిగా ఉంటుందని తింటుంటారు. మిరపకాయ బజ్జీ గుంటూరు మిర్చి అని సన్నగా ఉంటాయి, పొడుగ్గా, వాటితో చేస్తారు. ఇంకోటేమో బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చిలో ఏమాత్రం ఘాటు ఉండదు, లావుగా ఉంటాయి, దానివల్ల మంట ఏముండదు. కానీ ఆ మిర్చిలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు మనకు లభిస్తాయి. దీన్ని మైదా పిండిలో ముంచి వండుతారు. ఈ గుంటూరు మిర్చి బాగా ఘాటుగా ఉంటాయి. అందుకే ఈ బజ్జీలు మనం చేసుకోవాలంటే మిర్చిని నిలువుగా కోసి ఒక 2-3 రోజులు దాని లోపల వాము పెట్టి వాములో ఊరబెడితే దాని యొక్క ఆ ఘాటు పోతుంది. పైగా వాముకు కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాముకి జీర్ణశక్తిని మెరుగుపరిచే గుణం ఉంది. అప్పటికప్పుడు మార్కెట్లో తీసుకొచ్చి వాటితో బజ్జీ వేస్తే కడుపు మండిపోతుంది, ముందు నాలుక కాలుతుంది, కళ్ళంటే నీళ్ళు వస్తాయి, కడుపు మండుతుంది. ఇక ఇక్కడతో ఆగదు. మరుసటి రోజు మల విసర్జన చేసేటప్పుడు ఉదయం నిన్న తిన్న బజ్జీలు గుర్తు చేస్తుంది. అక్కడ కూడా మలాశయం కూడా మండుతుంది. చూసారా, 3 చోట్ల మండుతుంది గుంటూరు మిర్చి ఘాటు పవర్ చూసారా. నాలుక మండినప్పుడు కళ్ళమ్మటే నీళ్లు, కడుపు మంట. ఎవరికైతే పేగు వరిపిడి, పేగు రాపిడి, గ్యాస్ట్రైటిస్, అసిడిటీ ఉన్నవాళ్ళు బజ్జీలు తింటే, గుంటూరు మిర్చితో చేసిన బజ్జీలు తింటే పేగు రాపిడి పెరిగిపోతుంది. ఇక మూడోది మల విసర్జన సమయంలో మంట. ఈ మిర్చి దాంట్లో కొన్ని రకాల ఖనిజ లవణాలు, విటమిన్లు, పోషక విలువలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. Vitamin A, vitamin C, vitamin K, potassium, magnesium, copper, iron ఉన్నాయి. ఈ మిర్చి బజ్జీ తిన్నప్పుడు నోట్లో లాలాజలం ఉత్పత్తి పెరుగుతుంది. లాలాజలం ఉత్పత్తి పెరిగితే జీర్ణశక్తి పెరుగుతుంది. ఎందుకంటే లాలాజలంలో జీర్ణ ప్రక్రియకు ఉపయోగపడే ఎంజైమ్స్ ఉంటాయి. ఇది రక్తాన్ని శుద్ధి చేసి రక్తంలో ఉండే మలినాలను, విష పదార్థాలను మూత్రపిండాల ద్వారా, మూత్రం ద్వారా విసర్జింపజేస్తుంది. మిర్చికి జీర్ణశక్తిని మెరుగుపరిచే గుణం ఉంది.
జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా ఉంటుంది. పేగుల యొక్క కదలికను పెంచుతుంది. ఈ షుగర్ వ్యాధి 20-30 ఏళ్ళు ఉన్న వాళ్ళకి ఈ పేగుల కదలిక తగ్గిపోతుంది. అటువంటి వాళ్ళకి మలబద్ధకం వస్తుంది. ఈ మిర్చి బజ్జీ వల్ల మలబద్ధకం కూడా పోతుంది. రోగ నిరోధక శక్తిని పెంచే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారించి రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారిని వైరస్ను కూడా శరీరంలో ప్రవేశించకుండా నివారిస్తుంది. దీంట్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంది. మనకు శరీరం మీద బ్లేడో, కత్తో, చాకో తెగినప్పుడు అది త్వరితగతిన పుండు మానాలంటే విటమిన్ సి కావాలి. అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారకుండా, చిగుళ్ళ నుంచి చీము కారకుండా ఉండాలంటే విటమిన్ సి కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ ఏ ఉంది దీంట్లో, దానివల్ల కంటి చూపు మెరుగుపడి రేజీకట్ లేకుండా కాపాడుతుంది. మిర్చి బరువును తగ్గించే గుణం ఉంది. స్థూలకాయము, భారీకాయము ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు. రక్తంలో ఉండే చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమని ద్వారా సమృద్ధిగా రక్త ప్రసరణ జరిగి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తమే కాకుండా పెద్ద మెదడుకు రక్తం సరఫరా చేసే మెడ ముందు భాగానుండే కెరోటిడ్ ధమనులలో రక్త ప్రసరణ బాగా జరిగి పక్షవాతం రాకుండా నివారిస్తుంది. చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా మెరిసిపోతుంది. చర్మం మీద మచ్చలు రావు, ముఖం మీద మొటిమలు రావు, ముఖం కళగా ఉంటుంది. చర్మంపై కురుపులు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర కూడా రాకుండా నివారిస్తుంది. కొంతమందికి చిన్న వయసు అంటే 45 ఏళ్ళు 50 వచ్చేసరికి ఒంటి మీద ముడతలు వచ్చేస్తాయి, ముఖం మీద ముడతలు వస్తాయి. అంటే వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నివారించే శక్తి మిరపకాయకు ఉంది, బజ్జీకి. మూత్రకోశంలో పురుషులకు ప్రాస్టేట్ అనే గ్రంథి ఉంటుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథిలో 60 సంవత్సరాలు దాటిన తర్వాత క్యాన్సర్ వచ్చే గుణం ఉంటుంది. ఈ ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ తొలి దశలో గుర్తించాలంటే మనం మాస్టర్ health చెకప్కి వెళ్ళినప్పుడు PSA, ఆ PSA అనే టెస్ట్ చేయించుకోండి. దాంట్లో లేకపోయినా మీరు అడిగి చేయించుకోండి. తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ను గుర్తించాలంటే PSA చేస్తే నార్మల్ ఉంటే క్యాన్సర్ లేదు, అది పెరిగి ఉంటే క్యాన్సర్ తొలి దశలో గుర్తించవచ్చు.
షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు మిరపకాయ బజ్జీ వల్ల షుగరు నియంత్రించబడుతుంది. షుగర్ లేని వాళ్ళకి షుగర్ రాకుండా నివారిస్తుంది. దీంట్లో క్యాప్సైసిన్ అనే ఒక ఎంజైమ్ ఉంటుంది. దానివల్ల మనము బజ్జీ తిన్న తర్వాత నాలిక మండినా కడుపు మండినా హుషారు వస్తుంది. ఏదైనా కొంచెం మూడ్ ఆఫ్ అయిపోతే చక్కగా మళ్ళీ హుషారు, సంతోషం, తర్వాత మళ్ళీ ఉత్సాహము, ఉల్లాసం వస్తుంది. ఈ రకంగా మానసిక ఆరోగ్యం, చురుకుదనం రావటానికి ఉపయోగపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మిరపకాయ బజ్జీ మనము ఆ రోడ్డు పక్కన డ్రైన్ల మీద పెట్టిన బండిలో అక్కడ తినే కంటే ఆ వేడి వేడి మూకుట్లో ఉన్నాయి తెచ్చి ఇంట్లో తినటం మెరుగు. ఎందుకంటే వాళ్ళు సరైన ఆ ప్లేట్ల శుభ్రత ఉండదు, చుట్టుపక్కల ఈగలు, వాసన, వాళ్ళు ఇచ్చే మంచినీళ్ళు శుభ్రంగా ఉండవు, వాళ్ళు ఇచ్చిన ప్లేట్లు శుభ్రంగా ఉండవు. అందుచేత మనం పార్సిల్ చేయించుకొచ్చి ఇంట్లో తినటం మంచిది. మద్యం సేవించే వాళ్ళు మంచిం కోసం వాడుతుంటారు మిర్చి బజ్జీ. అయితే ఒక్క గమనిక, మనము ఇంట్లో వండుకున్న మిర్చి బజ్జీలు నూనెలో వేయించిన తర్వాత అడుగున కొంత నూనె మిగిలిపోతుంది, దాన్ని కాక నూనె అంటారు. ఒకసారి వండిన తర్వాత మిగిలిన నూనెని విసర్జించాలి, పారబోయాలి, దాన్ని మళ్ళీ తిరిగి వాడద్దు. ఒకసారి వంటకాలు వండి బజ్జీ కావచ్చు, బూరెలు కావచ్చు, గారెలు కావచ్చు, వడలు కావచ్చు, మిగిలిపోయిన నూనెని పారబోయండి. అబ్బో నేను చాలా ఖరీదు పెట్టి కొనుక్కొచ్చాను పొదుపు ఉద్యమం అని చెప్పి అది మీరు విసర్జించకపోతే దాంట్లో క్యాన్సర్ కారకాలు ఉంటాయి. కొద్ది నూనెని పారబోయకపోతే మనకి ఇంట్లో అందరికీ క్యాన్సర్లు వస్తాయి. కనుక ఒకసారి ఉపయోగించిన నూనెని రెండవసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా వంటలు ఉపయోగించొద్దు. ఇంకా కొంతమంది కక్కుర్తి ఈ నూనెని తీసుకువెళ్ళి కూరలు తిరగమాత వేయటానికి వాడతారు, పచ్చడి తిరగమాత వేయటానికి వాడతారు, వాడద్దు. ఈ కాక నూనె మనకు క్యాన్సర్ని తెచ్చిపెడుతుంది. ఈ 10 రకాల అనేక రకాల వినియోగానికి మనము బెంగుళూరు మిర్చినే ఉపయోగించండి. ఈ గుంటూరు మిర్చి ఒకవేళ వాడదలుచుకుంటే దాన్ని కోసి వాము పెట్టి ఊరిన తర్వాత 3-4 రోజులు అయిన తర్వాత ఆ వాము పెట్టిన తర్వాత సిరామిక్ జాడీలో మూత పెట్టి ఉంచుతారు. చక్కగా రుచికరంగా ఉంటాయి.
మితముగా బెంగుళూరు మిర్చితో చేసిన బజ్జీలు ఉపయోగించటం ద్వారా దాంట్లో ఉండే పోషక విలువలు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలను మన శరీరము ఉపయోగించుకుని ఆరోగ్యంగా అన్ని అవయవాలు పనిచేయటానికి, రోగాలను దూరంగా ఉంచటానికి ఈ మిరపకాయ బజ్జీలు కూడా ఉపయోగపడతాయి.